మంత్రశాస్త్రం గొప్పదనం. ఈరోజు మనం ఈ విషయం తెలుసుకుందాం. ఒక ఊళ్ళో ఒక ఆచార్యులు గారు ఉండేవాడు. ఆయన పరమ నిష్ఠాగరిష్ఠుడు. వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి విష్ణుమూర్తి విగ్రహాలు ఉండేవి. ఆచార్యులు గారు రోజు కేశవనామాలతో అభిషేకం చేసి శ్రద్ధగా పూజ చేస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు వాళ్ళ ఇంటి ఆవిడ, అంటే ఆవిడ ఆయన భార్య గారెలు చేసింది. గారెలు చేసి పాలేరుకి 4 పెట్టింది. వాడు కమ్మగా తిన్నాడు. తిని, అమ్మా ఇంకా 4 వడలు పెట్టమ్మా అన్నాడు. ఇంటి ఆవిడ అంది, లేవురా అయిపోయినాయి అంది. అంటే అదేంటి అమ్మగారు ఇంట్లో ఇంకా 23 గారెలు పెట్టుకొని లేవంటున్నారు అన్నాడు. ఆవిడ వంటింట్లోకి వెళ్ళి లెక్క పెడితే సరిగ్గా 23 గారెలు ఉన్నాయంట. నీకెలా తెలుసురా అని అడిగింది. తెలుసులేండి అని అన్నాడు వాడు. ఈ విషయాన్ని తన భర్తకు తెలిపింది. ఆ మహా ఇల్లాలు మరి ఆపుకోలేక భర్తకు చెప్పింది, ఇట్లా మన పాలేరిట అన్నాడు, చూస్తే నాకే తెలియదు, వెళ్ళి చూస్తే 23 కరెక్ట్గా ఉన్నాయి అన్నాడు. ఆచార్యులు గారు పాలేరుని నిలదీశాడు. నీకు ఎలా తెలుసు అని అడిగితే, తెలుసులేండి గురువు గారు అన్నాడు. కానీ ఎంతసేపు చెప్పల. ఈయన వదల్ల ఆచార్యులు గారు. అదొక విద్యలేండి, నాకు మా అయ్య నుంచి వచ్చింది అన్నాడు. నాకు ఒక యక్షిని చెవిలో చెబుతుంది ఇదంతా అన్నాడు. ఆ రోజు రాత్రికి ఆచార్యులు గారికి నిద్ర పట్టలేదు. ప్రక్క రోజు తెల్లారు ఏం చేశాడంటే పాలేరుని అడిగాడు, రేయ్ ఇన్ని రోజుల నుంచి నేను పూజ చేస్తున్నాను, నాకు ఏ విద్య రాలేదు, ఏ శక్తి రాలేదు, నీకు ఈ విద్య ఎలా వచ్చింది, ఆ మంత్రం ఏంటో నాకు చెప్పరా అని అడిగాడు. ఇక ఆయన వదిలిపెట్టకపోతే విధి లేక పాలేరు ఆ మంత్రాన్ని, అంటే కర్ణ పిశాచి మంత్రాన్ని గురువు గారికి చెప్పాడు. ప్రక్క రోజు గురువు గారు శ్రద్ధగా మంత్రాన్ని పఠించారు. కర్ణ పిశాచి ఇంటి బయట నుంచి పలుకుతాను, కేకేస్తాను. ఆచార్యులు గారు అని పిలిచింది. ఏం కావాలి అని అడిగింది. గురువు గారు ఇంట్లో నుంచి ఎవరు అని అడిగారు. నేను కర్ణ పిశాచిని, యక్షిని, మీ ఇంట్లోకి రావాలంటే ఆ పూజా మందిరంలోని దేవతామూర్తుల్ని బయట పడేయండి, నేను లోపలికి వస్తాను అని అన్నది. ఆ ఆచార్యులు గారి గుండె గుభేలుమంది. అప్పుడు అర్థమైంది, ఒరేయ్ మా ఇంట్లో పూజా మందిరంలోని దేవతామూర్తులు ఎంత శక్తివంతమైనయో కదా, ఆ వాటి వల్లే కదా ఈ పిశాచం లోపలికి రాలేదు. ఇలా ఎన్ని రోజుల నుంచి నన్ను నా కుటుంబాన్ని దుష్ట శక్తుల నుంచి కాపాడుతున్నాయో కదా, ఎన్నాళ్ళు నాకు తెలియలేదు. పెద్దలు ఇచ్చిన నిజమైన ఆస్తి అంటే ఇదే కదా మరి అని అనుకుని, నువ్వు వద్దు నీ మంత్రం వద్దు అని ఆ పిశాచాన్ని వెళ్ళిపోమన్నాడు. తన పూజా మందిరంలోకి వెళ్ళి ఆ మహావిష్ణువు కాళ్ళ మీద పడి కృతజ్ఞతతో ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని ప్రార్థించాడు. అని అంటూ అనుకుని చెంపలేసుకున్నాడు. మంత్ర విద్య ఉన్నది, నమ్మకము శ్రద్ధ అవసరము దేనికైనా. పూజా మందిరంలో ఉన్న విగ్రహాలు పాతవైనా అరిగిపోయినా మీ తాత ముత్తాతలు పూజించినవి అవి, వాటిల్లో ఎంతో శక్తి దాగి ఉంటుంది, వాటిని పారేయకండి అని చెప్తూ భక్తితో ఒక్క పుష్పం పెట్టండి, అవి చైతన్యవంతం అవుతాయి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడతాయి అని చెప్పారు. మంత్రాలు ఉంటాయి, మంత్రాలు మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి, అన్నిటికీ శక్తి ఉంటుంది. ఆ శక్తి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు దేవతా విగ్రహాల శక్తి ఏమిటో మనకు తెలియజేశారు. అక్కడ మంత్రం చెప్పాడు కదా, ఆ మంత్రం ఎలా ఫలించిందో చెప్పాడు. అంటే దైవ మంత్రమైన పిశాచ మంత్రమైన వామాచారం అంటారు. అంటే కొన్ని దుష్టమైనటువంటి చెడు చేసేటువంటి చెడుని ఆరాధించేటువంటి మంత్రాలు అన్నిటికీ ఉంటాయి శక్తులు. మనం దేనిని స్వీకరిస్తే, మంచిని స్వీకరిస్తే మంచిగా బాగుపడతాం, చెడుని స్వీకరిస్తే చెడిపోతాం. ఆయన ఆచార్యులు గారు కనుక తెలుసుకుని మరి ఈ దుష్ట శక్తిని మనం ఇంట్లోకి రానివ్వకూడదు, ఆ దుష్టశక్తి రాకుండా మన విగ్రహాలు దైవం కాపాడింది అని తెలుసుకుని నువ్వు వద్దు, నీ మంత్రం వద్దు, నీ శక్తి వద్దు పొమ్మన్నాడు. అదే ఆ మోహంలో ఉన్న వాళ్ళైతే అబ్బో అదేదో గొప్పది, ఆ పాలేరే తెలుసుకున్నాడు, మనకు లేకపోతే ఎట్టగని ఇవన్నీ తీసి అవతల పడేశాడు అనుకోండి. పడేస్తే ఆ దుష్టశక్తికి వశమైపోతాడు, చెడిపోతాడు తప్పితే బాగుపడేది ఏమీ ఉండదు వాటి వల్ల. అందుకని మంత్రానికి శక్తి ఉంటుంది, కాకపోతే మంచి చెడు అనేది ఎంచుకోవడం మనలో ఉంటుంది. కనుక భగవంతుడి దగ్గరకు వెళ్ళాలి అంటే మంచి దైవ మంత్రాలతో మనం మమేకం అయితే, అంటే వాటిని జపిస్తూ ఉంటే ఆ దైవ శక్తి మనల్ని కాపాడుతూ ఉంటుంది అని చక్కగా దీంట్లో చెప్పారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.